Hi hello welcome to my channel. ఇవాల్టి రెసిపీ అయితే మైసూర్ పాక్. ఇది చేయడం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు బిగినర్స్ అయినా, అసలు స్వీట్ చేయడం రాని వాళ్ళైనా కూడా, ఏమీ తెలియని వాళ్ళైనా కూడా చాలా పర్ఫెక్ట్గా 1st టైం చేసినా కూడా సూపర్ టేస్టీగా ఇంతే పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తుందండి. కాకపోతే నేను చెప్పినట్లయితే ట్రై చేయండి. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్ మైసూర్ పాక్ చేయడం అయితే వచ్చేస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు శనగపిండి, ఫ్లేవర్లెస్ ఆయిల్ మాత్రమే యూస్ చేయాలి. షుగర్ తీసుకోండి. శనగపిండి ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల ఆయిల్ తీసుకోండి. మందంగా ఉండే గిన్నెలో ఒక 2 కప్పుల ఆయిల్, 2 కప్పుల షుగర్. ఈ మెజర్మెంట్స్ మాత్రం కంపల్సరీ అండి. ఇట్లాగ తీసుకుంటేనే మీకు చక్కగా మైసూర్ పాక్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండిని ఇలా జల్లించి తీసుకోవాలండి. ఉండలు అనేవి ఎక్కడా లేకుండా నీట్గా ఇలా జల్లించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక లోతుగా ఉండే గిన్నెలో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న 2 కప్పుల ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు 2 కప్పుల పంచదారకి 1 కప్పు వాటర్ వేసుకుని కరిగించుకోవాలి పంచదార. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసాం కదండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, సిమ్లో అస్సలు పెట్టకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత షుగర్ కరుగుతుంది కదా, చూసారా? ఈ విధంగా ఇలా జిగురు జిగురుగా తీగపాకం వచ్చిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ విస్కర్తో కలుపుకోవాలి. గరిటెతో అయినా కలుపుకోవచ్చండి, అది మీ చాయిస్. పిండంతా కూడా బాగా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేసిన ఆయిల్ ఈ పిండిలో కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక గరిట ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయి ఉండాలండి, అప్పుడే ఇలా బబుల్స్ బబుల్స్గా వచ్చి మైసూర్పాకు గుల్లగా వస్తుంది. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఈ మైసూర్పాకు ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇదైతే ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి. ఇట్లా ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటే మనకి ఫైనల్గా ఇలా పొంగి వచ్చేస్తుందండి. ఉన్న ఆయిల్ కూడా వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే చూసారా, అసలు ఇప్పుడు ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి, బయటకు వదిలేస్తుంది. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా మైసూర్పాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో అయితే ఈ మైసూర్ పాక్ని వేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా బబుల్స్ బబుల్స్గా వచ్చిందో. ఇప్పుడు ఇది కొంచెం సెట్ అయిన తర్వాత పైన కొంచెం మనం ఆయిల్ రాసుకున్న గరిటెతో ఇలా ప్రెస్ చేసుకోకూడదండి, జస్ట్ పైనట్టుగా అట్లాగా సాఫ్ట్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇది కొంచెం సెట్ అయ్యి కొంచెం చల్లారిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో నైఫ్తో కట్ చేసుకోండి. ఫైనల్గా అయితే టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఇట్లాగే వస్తుంది. Thank you all.